గాజువాక సమీపం పాత కర్నవాణిపాలెంలో కొలువై ఉన్న పురాతన రామాలయం పునర్నిర్మాణం తర్వాత నాలుగవ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. మూడు రోజుల పాటు ఆలయంలో శాస్త్రోక్తంగా పూజలు, హోమాలు, అభిషేకాలు జరగనున్నాయి. తొలి రోజు గణపతి పూజతో ఉత్సవాలకు శ్రీకారం చుట్టారు. భాజపా కన్వీనర్ కరణంరెడ్డి నరసింగారావు, జ్యోతి దంపతులు తొలి పూజలో పాల్గొన్నారు. ఆలయ అర్చకులు రవికుమార్ శర్మ పర్యవేక్షణలో అర్చక బృందం మంత్రోచ్చారణ చేయగా పరిసర ప్రాంత భక్తులంతా వేడుకను తిలకించారు. మూడు రోజుల పాటు సూర్య నమస్కారాలు, హోమాలు, ఆదివారం సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం జరపనున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో సిరసపల్లి అప్పారావు, కనకారావు, సాలాపు నూకరాజు, కన్నయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా పాత కర్ణవానిపాలెం రామాలయం యొక్క నాలుగవ వార్షికోత్సవం సందర్భంగా వేద పండితులు మా రవికుమార్ శర్మ గారి ఆధ్వర్యంలో ఉదయాన్నే పూజలు నిర్వహించడం జరిగింది. మూడు రోజుల పాటు ఈ పూజలు జరుగుతాయి. ఈరోజు, రేపు, ఎల్లుండి. ఆదివారం మూడవ రోజు ఆదివారం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణం కూడా ఉంటుంది. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్న భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మీ యొక్క కోరికలన్నీ కూడా ఖచ్చితంగా ఇక్కడ నెరవేరే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా శ్రీరామనవమికి ఇక్కడికి ఐదు వేల మంది పైగా భక్తులందరూ వస్తుంటారు. మరి ఎప్పుడో పూర్వం నుంచి అరవై ఏళ్ళ క్రితం నుంచి ఇక్కడ రామాలయం ఉండేది. నాలుగేళ్ల క్రితమే మేము నూతన రామాలయం నిర్మించుకొని ప్రతి సంవత్సరం కూడా వార్షికోత్సవం పూజలు, శ్రీరామనవమి పూజలు ప్రతిరోజు మరి వేద పండితుల సమక్షంలో విశేష పూజలు జరుగుతున్నాయి. ఈ మూడు రోజుల పాటు సూర్య నమస్కారాలు, హోమాలు, ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ పెద్దలు సరస్వతి అప్పారావు గారు, కర్ణం కనకారావు గారు, సాలాపు నూకరాజు గారు, మడగల కన్నయ్య గారు, గ్రామ పెద్దలు, భక్తులు అందరూ పాల్గొన్నారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. మన గాజువాక పాత కర్ణవానిపాలెం గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ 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 రామాలయంలో జీర్ణోద్ధరణ అనంతరం జరుపుతున్నటువంటి వార్షిక మహోత్సవంలో భాగంగా లోక కళ్యాణార్థం ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ షష్టగ్రహ కూటమి ఏదైతే ఉందో దాని నుంచి ప్రజలను రక్షించడం కోసం ఇక్కడ ఉన్నటువంటి వేద పండితులు, ఆలయ అర్చకులు, అలాగే ద్రవ్య సహకారం, ఆర్థిక సహకారం అందిస్తున్నటువంటి పెద్దలందరూ కలిపి మూడు రోజులు ఈ వార్షికోత్సవం చేయడానికి నిర్ణయం.